ఇవాళ భారత్ ఆర్మీ పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తోంది, చావు దెబ్బ కొడుతోంది. మరోవైపు ఈ టర్కీ డ్రోన్ల గురించి కూడా మాట్లాడుకుంటే పెద్ద ఎత్తున ఇట్లాంటి టర్కీ డ్రోన్లు దాదాపుగా 200 బుల్లెట్లను తీసుకొచ్చి కాల్చే డ్రోన్లు కూడా ఇవాళ పాక్కి టర్కీ ఇచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మన భారత్ సైన్యం అయితే ఇట్లాంటి డ్రోన్లు వచ్చినప్పుడు కూడా తిప్పి కొడుతోంది. కానీ పాక్ డ్రోన్లను, క్షిపణులను అద్భుతంగా మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తిప్పి కొడుతున్న స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఇక్కడ తుపాకీతో కూడినటువంటి ఈ డ్రోన్లో దాదాపుగా 200 బుల్లెట్లు ఉంటాయి. అది ఆటోమేటిక్గా డ్రోన్ ఆపరేటర్ తోటే మన భూభాగం మీద ఫైర్ చేయొచ్చు. సో ఇటువంటి డ్రోన్లన్నింటినీ కూడా టర్కీ ఇస్తుంది. దాదాపుగా ఇప్పటికీ మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏ విధంగా ఉందని పరీక్షించేందుకు నార్మల్ డ్రోన్స్ పంపిస్తుంది, వందలాది డ్రోన్స్. ఆ మధ్యలోనే ఇట్లాంటి వాటిని పంపించి ఫైరింగ్ కూడా చేస్తుంది. మరోవైపు ఎల్ఓసి గ్రామాల్లో కూడా చాలా సెక్టార్లలో, పూంచ్ సెక్టార్ కానీ ఇట్లా చాలా సెక్టార్స్లో పెద్ద ఎత్తున మోటార్ షెల్లింగ్ చేస్తుంది. అది భారీ మోటార్ షెల్లింగ్, అసలు గ్యాప్ లేకుండా మోటార్ షెల్లింగ్ చేస్తుంది. ప్రతి నిత్యం సాయంత్రం కాగానే పెద్ద ఎత్తున చప్పుళ్ళు, తెల్లవారుజామ ఉదయం అయ్యే దాకా ఈ బాంబుల మోత, చీకట్లమయం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అనేక గ్రామాలు, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ ఇట్లా జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి టర్కీ డ్రోన్లను మన భారత్ తిప్పికొడుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయితే మాత్రం దెబ్బకు పాక్ అయితే విలువిల్లాడుతోంది. పాక్లోని నగరాలన్నింటినీ కూడా డ్రోన్ దాడులకు పాక్ తెగబడుతోంది మన భారత్ సంబంధించినటువంటి నగరాల మీద. సో ఇప్పుడు భారత్ సైన్యం కూడా వాటిని గాల్లోనే నిర్వీర్యం చేస్తుంది. ఇదే సమయంలో జమ్మూలోని పలు ప్రాంతాల్లో పాక్ కాల్పులు కూడా కొనసాగుతుంది. కానీ వాస్తవానికి ఇక్కడ పాక్ కాల్పులే కాదు, పాక్ డ్రోన్లను తిప్పికొట్టడమే కాదు, మన భారత్ కూడా కౌంటర్ అటాక్ చేస్తోంది. అంటే ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్నటువంటి డ్రోన్లను రిటాలియేట్ చేయటమే కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్ బేసులను కూడా 3 ఎయిర్ బేసుల్ని ప్రధానంగా చాలా వరకు వాళ్ళ లాజిస్టిక్ సిస్టమ్స్ని కానీ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ని, మొన్నటికి మొన్న లాహోర్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా మనం స్పష్టంగా మన డ్రోన్ల సాయంతో కొలాప్స్ చేసాం, అది న్యూట్రలైజ్ చేసాం. ఇప్పుడు గత రాత్రి కౌంటర్ అటాక్లో భాగంగా లాహోర్లో కానీ లేకుంటే చాలా వరకు కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఎయిర్ బేస్ ఉంటుంది చూసారా, ఆ ఆర్మీకి సంబంధించి డిఫెన్స్ ఎయిర్ బేస్ని కొట్టేశాం. 3 ఎయిర్ బేస్లు కొట్టినట్టుగా మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఆర్మీ అధికారులు దానికి సంబంధించి బ్రీఫింగ్ జరుగుతుంది. ఉదయం 5:45కే బ్రీఫింగ్ ఉండాల్సి ఉండే, కానీ కొన్ని ఆపరేషన్స్ రీజన్స్ కారణంగా వాళ్ళు మీడియా ముందుకు రావడానికి కొద్దిగా టైం డిలే తీసుకుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు అధికారులు బ్రీఫ్ చేస్తున్నారు. ఈ బ్రీఫింగ్లో స్పష్టంగా పాకిస్తాన్ ఏమేం చర్యలకు ఒడిగట్టింది, భారత్ ఎలా తిప్పికొట్టింది, మరోవైపు భారత్ కౌంటర్ అటాక్ ఏ విధంగా ఉంది, ఖచ్చితంగా ఇప్పుడు డిఫెన్స్ సిస్టమ్ని, డిఫెన్స్ లాజిస్టిక్స్ని అన్నింటినీ కూడా కొలాప్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. మనమేమో ఉగ్రవాదుల్ని, గ్లోబల్ టెర్రరిస్టులని, గ్లోబల్ టెర్రరిజాన్ని అంతమొందించే లక్ష్యంగా భారత్ వెళ్తుంది. టెర్రరిస్టులని వాళ్ళ కూకటి వేలతో సహా పెకిలించే లక్ష్యంగా మనం వెళ్తున్నాం. మరోవైపు కేవలం మన మీద దాడి జరగకుండా డిఫెన్స్ సిస్టమ్స్ని మనం బలపరుచుకొని డిఫెన్స్ తోటి వాళ్ళు అటాక్ చేస్తున్నటువంటి క్రమంలో మనం డిఫెన్స్ చేసుకుంటున్నాం. మరోవైపు వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ కూడా న్యూట్రలైజ్ చేస్తున్నాం. అంటే మన మీద మనం అటాక్ చేయడానికి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ న్యూట్రలైజ్ చేస్తున్నాం. మనం కేవలం ఆర్మీని అట్లాగే మిలిటెంట్లని అంటే టెర్రరిస్టులని మనం అటాక్ చేస్తుంటే వాళ్ళు మన సివిలియన్స్ని కింద నుంచి మోటార్ షెల్లింగ్ చేయటం ఎల్ఓసి గ్రామాల మీద, మరోవైపు ఐబీ గ్రామాల్లో కూడా ఇంటర్నేషనల్ బార్డర్ ఏదైతుందో ఆ బార్డర్ గ్రామాల మీద అటాక్స్ చేయటం, సివిలియన్స్ మీద అటాక్ చేయటం, సివిలియన్ ఇళ్ల పైన డ్రోన్స్ తోటి అటాక్ చేయటం. మనం ఇప్పుడు వాళ్ళ మిజైల్స్ పంపిస్తుంటే బ్యాలిస్టిక్ మిజైల్స్ని మనం S-400 ఏదైతే సుదర్శన్ చక్ర ఉందో ఆ సుదర్శన చక్ర ద్వారా మనం ఆ మిజైల్స్ని అక్కడే ఇంటర్సెప్ట్ చేసి గాల్లోనే నేలకు రాలుస్తున్నాం. సో ఇదంతా పథకం ప్రకారం జరుగుతోంది. స్పష్టంగా పాకిస్తాన్ కుట్రపూరితంగా ఇవాళ డ్రోన్స్ని పంపించడం, మన మెకానిజం ఎక్కడ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఎక్కడ సక్సెస్ఫుల్గా భారత్ ఎట్లా తిప్పికొడుతుంది ఒక స్టడీ చేసే మార్గంలో ఒక రకంగా చెప్పాలంటే మన డిఫెన్స్ సిస్టమ్ని పాకిస్తాన్ ఇప్పుడు స్టడీ చేయడం కోసం ప్రతిరోజు వందలాది డ్రోన్లను ఇట్లా టెస్టింగ్ డోస్ కింద పంపిస్తుంది. కానీ మనం టెస్టింగ్ డోస్ కాదు కదా, వాడు టెస్టింగ్ డోస్ కోసం డ్రోన్లు పంపిస్తుంటే మనం అక్కడ హనుమంతుని తోక ఎట్లా లంక మొత్తం తగలబట్టిందో అట్లా మనం లాహోర్లో ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ని అక్కడ వాళ్ళకి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ని కొట్టేశాం. అట్లాగే 3 ఎయిర్ బేసుల్ని కొట్టేశాం. వాడికి చావు దెబ్బ కొడుతున్నాం పాకిస్తాన్కి. సో ఇట్లాంటి సందర్భాల్లో మనం టార్గెట్ పాక్గా చేస్తున్నటువంటి అంటే పాక్ కుట్రను కూడా భారత్ తిప్పి కొడుతుంది సక్సెస్ఫుల్గా.